క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఈ దినం ముగుస్తుంది. చివరి అధ్యాయమైన 36వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో మీరు చూడండి, యోషీయా కుమారుడైన యెహోయాహాజు మనకు కనబడుతున్నాడు. అతడు రాజుగా పరిపాలన ప్రారంభించాడు. కేవలం మూడే మూడు మాసాలు పరిపాలన చేశాడు. ఈలోగా ఐగిప్తు రాజు అయినటువంటి నెకో యెరూషలేము మీదకి వచ్చి అతన్ని తొలగించి అతనికి జుల్మానా విధించి అతని సహోదరుడైనటువంటి ఎలియాకీమును యూదావారి మీద యెరూషలేము మీద రాజుగా నియమించాడు. ఇక యెహోయాహాజును తనతో పాటు ఐగుప్తునకు చెరకు తీసుకెళ్ళాడు. యెహోయాకీము 25 ఏళ్ల వాడై యెరూషలేములో పరిపాలన ప్రారంభించాడు. 11 సంవత్సరాలు పరిపాలన చేశాడు. కానీ యెహోవా దృష్టికి చెడు నడత నడిచిన వాడై దైవోగ్రతకు లోనయ్యాడు కనుక దేవుడు అతన్ని చెరకు పంపాడు. బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి యెరూషలేము మీదకి అతన్ని బంధించి గొలుసులతో తీసుకెళ్ళాడు. అతని కుమారుడైనటువంటి యెహోయాకీను బాల్యదశలో రాజుగా నియమించబడ్డాడు. ఇతడు కూడా యెహోవా దృష్టికి అనుకూలంగా లేడు. అతడు కూడా తీసివేయబడ్డాడు. బబులోను చెరకెళ్ళాడు. అతనికి బదులుగా సిద్కియా రాజు అవుతున్నాడు. పరిపాలన మారుతుంది, రాజులు మారుతున్నారు, కానీ ఎందుకు దేవుడు వారిని తొలగిస్తున్నాడు అన్న గ్రహింపు వారిలో లేదు. ఎవరి బుద్ధి మారడం లేదు. ఈ సిద్కియా కూడా యెహోవా దృష్టికి చెడు నడత నడుస్తూ ఉండి తను తాను తగ్గించుకొనక మొండితనం వహించి దేవుని మాటకు లోబడక తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడట. రాజు చెడిపోయాడు గనక యథావిధిగా రాజ్యం చెడిపోతుంది. ప్రజలు యాజకులు చూడండి, హేయమైన విగ్రహాలు పెట్టుకొని బహుగా యెహోవాకు ద్రోహం చేస్తున్నారట. కనుకే దేవుడు వారిని నెబుకద్నెజరు చేతికి అప్పగించాడు. ఈ సిద్కియా కాలంలోనే ఇజ్రాయేళ్ళు బబులోను చెరకెళ్ళారు. దీన్నే ఫాల్ ఆఫ్ జెరూసలేం అని కూడా అంటాం. మీరు 15వ వచనాన్ని గమనించండి. వారి నివాస స్థలమందును వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును వారి నివాస స్థలమందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చెను. ఆయన పెందలకడ లేచి అలాగ వర్తమానం పంపుచూ వచ్చినా వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము జనుల మీదికి వచ్చెను. ఈ విషయం గురించే యిర్మీయా అనేక ప్రవచనాలు ఇచ్చాడు. ప్రవక్తలు యెహోవా పేరిట హెచ్చరిక చేస్తున్నప్పుడట యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయంలో మనం చూస్తాం ఈ మాటలు. వారు పలుకువారు యెహోవా కాడనియు ఆయన లేడనియు కీడు మనకు రాదనియు ఖడ్గమైనను కరువైనను చూడమనియు ప్రవక్తలు కేవలం గాలి మాటలు పలుకుతున్నారనియు నిజముగా ఆజ్ఞ ఇచ్చే దేవుడు ఈ ప్రవక్తల లోపల లేడని ఎగతాళి చేస్తున్నారట.
యెరూషలేముకు రాబోతున్నటువంటి గతి గురించి మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు కూడా మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 34వ వచనం అంటాడు, అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరంలో కొడాలతో కొట్టి పట్టణము నుండి పట్టణముకు తరుముదురు. కనుక నీతిమంతుల రక్తముకు సంబంధించినటువంటి తీర్పు మీ మీదకి వస్తుందని సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను పిలవగా మీరు వినకపోతిరి, నేను చేయి చాపగా ఎవరూ లక్ష్య పెట్టకపోయిరి, నేను చెప్పిన బోధ ఏమియో మీరు వెనక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. ఈ మాటలన్నిటి ప్రకారం ప్రాముఖ్యంగా దినవృత్తాంతము 2వ గ్రంథం ఆ చివరి అధ్యాయంలో 21వ వచనం ప్రకారం యిర్మీయా ద్వారా పలకబడిన యెహోవా మాట నెరవేరుటకై విశ్రాంతి దినములను దేశము అనుభవించే వరకు ఇది సంభవించెను. దేశము పాడుగానున్న 70 సంవత్సరముల కాలం అది విశ్రాంతి దినములను అనుభవించెను. 70 సంవత్సరాలు బబులోనుకు చెరలోకెళ్ళారు. దీన్ని ఫోర్స్డ్ రెస్ట్ అని కూడా అంటారు. దేవుడు వారికి ఆజ్ఞాపించినటువంటి సబ్బాతుని, అంటే 7వ సంవత్సరాన్ని విశ్రాంతి కాలంగా వారు భూమికి విశ్రాంతిని ఇవ్వలేదు గనక, ఆచరించలేదు గనక, దేవుని మీద తిరుగుబాటు చేశారు గనక దేవుడు వారిని చెరకు పంపి ఒక ఫోర్స్డ్ రెస్ట్, ఆ భూమి అంతటికీ 70 సంవత్సరాల విశ్రాంతి కలుగునట్లుగా చేశాడు. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 8 నుండి 12 వచనాలు, అలాగే 27వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు, 29వ అధ్యాయం 10వ వచనం కూడా ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా పలకబడిన ప్రవచనాలు ఈ చెరకు సంబంధించి నెరవేర్చబడ్డాయి. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞకు వారు లోబడకపోతే వారిని చెరకు పంపి ఆ భూమికి విశ్రాంతినిచ్చాడు అన్నమాట చదువుతున్నప్పుడు నాకు రోమపత్రికలో 8వ అధ్యాయంలో ఒక మాట జ్ఞాపకం వస్తుంది. 22వ వచనం చూడండి. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మొలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందిన మనం కూడా దత్తపుత్రత్వం కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ఈ సృష్టి యావత్తు కూడా విశ్రాంతి కోసం ఎదురు చూస్తుంది. పాపము నుండి విమోచించబడి పాపము లేని ఒక నూతన ఆకాశముగా, నూతన సృష్టిగా మార్పు చెందుటకు ఎదురు చూస్తుంది, మూలుగుతూ ఉంది అట. కనుక బబులోను రాజు పెద్దలను, చిన్నలను, దేవుని మందిరపు ఉపకరణములన్నింటినీ, యెహోవా మందిరములోని నిధులను, రాజు నిధుల్లో ఉన్నటువంటి నిధులను, అధిపతులను, దొరికిన ద్రవ్యం అంతటిని, మనుషులంతటినీ బబులోనుకు చెరగ తీసుకెళ్ళాడు. అయితే యిర్మీయా ద్వారా పలకబడినటువంటి ప్రవచనం 29వ అధ్యాయం 10వ వచనంలో యిర్మీయా గ్రంథంలో యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాతనే మిమ్మల్ని గురించి నేను పలికిన ఈ శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మల్ని దర్శింతును.
ఈ అధ్యాయంలో ఒకవైపున ప్రజల అవిధేయత, ప్రవక్తల గద్దింపు, మరోవైపున దేవుని యొక్క కృపా వాత్సల్యత, ఆయన వాగ్దానముల యొక్క నెరవేర్పు చూడండి. తన ప్రజల పట్ల ఆయనకి ఎప్పుడూ తన వాత్సల్యత, ప్రేమ కొనసాగుతూనే ఉంది. అయితే ప్రజలకు పశ్చాత్తాపం, అదే సమయంలో భయభక్తులు కలిగినటువంటి నాయకత్వం అవసరమైంది. యిర్మీయా ఇచ్చిన ప్రవచనం నెరవేర్చబడి చెర నుండి దేవుని ప్రజలు విడుదల పొందినట్లుగా పారసీకపు దేశపు రాజైనటువంటి కోరెసును దేవుడు దర్శిస్తున్నాడు. యెహోవా కోరెసును ప్రేరేపించగా అతడు వ్రాతమూలముగా ఒక ప్రకటన చేయించాడు. పారసీకపు దేశపు రాజైన కోరెసు ఆజ్ఞాపించినది ఏమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశనం చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరం కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చున్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును, వారు దేవుడైనటువంటి యెహోవా వారికి తోడుగా ఉండును గాక. ఈ విధంగా ప్రవక్త అయినటువంటి యెషయా చెప్పిన ప్రవచనం కూడా నెరవేర్చబడుతుంది. యెషయా గ్రంథం 44వ అధ్యాయంలో కోరెసుతో నా మందకాపరి, నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. యెరూషలేముతో నీవు కట్టబడదువనియు దేవాలయమునకు పునాది వేయబడుననియు నేను చెప్పుచున్నాను. ఈ గ్రంథంతో రాజుల చరిత్ర సుదీర్ఘంగా మనం ధ్యానం చేస్తూ వచ్చాం. రాజుల గ్రంథాలు, దినవృత్తాంతములు ఇవి అన్నీ ధ్యానం చేస్తున్నప్పుడు ఎంతోమంది రాజులను దేవుడు నిలబెట్టాడు, ఎంతోమంది రాజులను దేవుడు పడగొట్టాడు. కారణం, వారందరిపైన రాజులకు రాజుగా ఆయన ఉన్నాడు. చెరలో ఉన్న వారిని విడిపించడానికి దేవుడు దర్శిస్తాడని యిర్మీయా పలికినట్టు పాపమనే చెర నుండి విడిపించడానికి క్రీస్తు మనల్ని దర్శించాడు. దేవునికి స్తోత్రం. అలాగే క్రీస్తులో ఉన్న వారిని తనతో తీసుకెళ్ళటానికి తిరిగి ఆయన దర్శించబోతున్నాడు. ప్రియ శ్రోత, నీవు సిద్ధమా? ఈ అధ్యాయము చివరి మాట ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మాటతో ప్రారంభమవుతుంది. రేపటి పాఠంగా ఎజ్రా గ్రంథాన్ని మనం ధ్యానం చేద్దాం. దైవకృప మీ అందరికీ తోడైయుండుగాక. God bless you. God bless you.